యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు agri vehicles vlogs YouTube channel. ఈ రోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. కుబోటా ట్రాక్ harvester మరియు DCM అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మన ఛానల్లో ఎటువంటి మీడియేటర్స్ మాత్రం ఉండదు, డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది. ఈరోజు మేము ముందుకైతే కుబోటా ట్రాక్ harvester అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. హార్వెస్టర్తో పాటుగా DCM కూడా అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది. హార్వెస్టర్ మరియు DCM అయితే మంచి నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉన్నాయి. హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ అయితే చెప్తున్నారు. ఈ harvester యొక్క మోడల్ వచ్చేసి 2020 మోడల్ harvester, అలాగే DCM యొక్క మోడల్ వచ్చేసి 2010 మోడల్ DCM. రెండు వెహికల్ అయితే నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉన్నాయి. harvester పైన కానీ DCM పైన కానీ ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయని చెప్తున్నారు. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు ఈ బండి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బై harvester పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ లేదు, పేపర్ క్లియర్గా ఉన్నాయి. harvester టైర్లు harvester యొక్క ట్రాక్ లైఫ్ విషయానికి వస్తే 70%గా ట్రాక్ లైఫ్ అయితే ఉంది. 70 నుంచి 80% ట్రాక్ లైఫ్ అయితే ఉంది. రీసెంట్గానే కొత్త ట్రాక్ లైఫ్ ఇచ్చామని చెప్తున్నారు. DCM యొక్క టైర్లు కూడా 70%గా ఉన్నాయి, మంచి నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉన్నాయి. హార్వెస్టర్కి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు. రీసెంట్గానే బండికున్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే హార్వెస్టర్కి మాత్రం ఎటువంటి రిపేర్ లేదు, డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని చెప్తున్నారు. ఈ harvester యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగిందని ఓనర్ చెప్తున్నారు. ప్రస్తుతం అయితే హార్వెస్టర్కి మాత్రం ఎటువంటి రిపేర్ లేదు, డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. అలాగే DCM కూడా ఎటువంటి రిపేర్ అయితే లేదు. DCM కూడా మంచి నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉంది. DCM కూడా రీసెంట్గానే రిపేర్ చేయించామని చెప్తున్నారు. DCM కూడా డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. హార్వెస్టర్కి కానీ DCMకి కానీ ఎటువంటి రిపేర్ లేదు, డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ హార్వెస్టర్కి మరియు DCMకి కలిపి చెప్తున్న రేట్ వచ్చేసి 9,50,000 మాత్రమే చెప్తున్నారు. DCMకు మరియు హార్వెస్టర్కి రెండు వెహికల్కి కలిపి 9,50,000 చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది. బండి అమ్ముడుపోయినట్లయితే ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ వెహికల్ తీసుకోవాలనుకుంటే ఓనర్కి కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు.